నమస్కారం. కావలి మున్సిపాలిటీ పరిధిలో వెల్ఫేర్ సెక్రటరీగా విధులు నిర్వహిస్తున్నాను. ఈ మధ్య జరిగిన బదిలీల్లో నన్ను కావలి మున్సిపాలిటీ నుండి అక్రమంగా అనైతికంగా సూళ్లూరుపేట మున్సిపాలిటీకి బదిలీ చేశారు. నా బదిలీ వెనుక మా కావలి కమిషనర్ శ్రావణ్ కుమార్ ఉన్నారు. అతను చేసిన అవినీతి అక్రమాలకు సంబంధించి మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లారనేసి ఈ బదిలీల్ని అడ్డం పెట్టుకొని నన్ను అక్రమంగా అనైతికంగా సూళ్లూరుపేట బదిలీ చేశారు. కావలి మున్సిపాలిటీ పుర ప్రజల్ని ఎవరిని అడిగినా సరే చెప్తారు, కావలి కమిషనర్ శ్రావణ్ కుమార్ చేసే అవినీతి గురించి చెప్తారు. ఇటీవల కాలంలో ఒక బిల్డింగ్ అప్రూవల్ కోసం మూడు లక్షల రూపాయలు లంచం తీసుకున్నాడు. ఆ లంచం తీసుకున్నటువంటి ఆధారాలు కూడా ఉన్నాయి. ఈ ఆధారాలతో పాటు గత సంవత్సర కాలంలో ఈ కమిషనర్ చేసినటువంటి అక్రమాలు అవినీతికి సంబంధించి ఏసీబీ విచారణ జరిపిస్తే ఏసీబీ విచారణలో ఇతను తప్పులు తేలుతాయి. ప్రస్తుతం ప్రాథమిక విచారణలో భాగంగా అతను చేసినటువంటి అవినీతికి సంబంధించి ఆధారాలు మీడియా అందరికీ తెలియజేస్తున్నాను. ఆధారాలని స్వీకరించి వెంటనే కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ని సస్పెండ్ చేయాలి. అతన్ని సస్పెండ్ చేసి అతనిపై ఏసీబీ విచారణ జరిపించాలి. నన్ను జిఎస్డబ్ల్యూఎస్ జీవోలకి వ్యతిరేకంగా, సర్క్యులర్కి వ్యతిరేకంగా అనైతికంగా నన్ను సూళ్లూరుపేట బదిలీ చేశారు. నా బదిలీని తక్షణమే రద్దు చేసి నాకు న్యాయం చేయాలి. నాకు న్యాయం చేసి కావలి కమిషనర్ శ్రావణ్ కుమార్ యొక్క అవినీతికి ఎవరు సహకరిస్తున్నారు? ప్రజలు ఇబ్బంది పడుతున్నారు సార్ ఈరోజు అవినీతి వల్ల. ఇలాంటి అవినీతి అధికారులకు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు? ఇతని అవినీతిపై వెంటనే ఇతన్ని సస్పెండ్ చేసి సమగ్ర విచారణ జరిపించాలి. నాకు న్యాయం చేయాలి. నాకు న్యాయం చేసే వరకు నేను ఆమరణ నిరాహార చేస్తాను. సీఎం మాకు బదిలీలకు సంబంధించి డిస్టిక్ కన్వీనరు మన నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ గారు డిస్టిక్ కన్వీనర్గా ఉన్నారు.
ఇక్కడ ఇక్కడ ఏంది ఇప్పుడు?
ఏదైనా బదిలీలో పొరపాట్లు జరిగితే ఈ డిఎల్సికి సంబంధించి కన్వీనర్ సారే దాన్ని రెక్టిఫై చేసి మాకు న్యాయం చేయాలి. అందుకనేసి బదిలీలకు సంబంధించి కన్వీనర్ కాబట్టి నెల్లూరు కమిషనర్ గారి దృష్టికి విషయాన్ని తీసుకొచ్చాను. గత నాలుగు రోజుల నుండి రిప్రజెంటేషన్ ఇచ్చి తెలియపరుస్తూనే ఉన్నాను. నాకు ఎటువంటి న్యాయం జరగలేదు కాబట్టి ఈరోజు నేను శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నాను.
నేను ఇప్పుడు బాబు నేను చెప్పేది వినండి.
ఇంకా చూస్తూ ఉండలేను కదా సార్. నేను కోర్టులకు తిరగాలి, ఆర్డీ ఆఫీసుల చుట్టూ ఇలా కో ఇన్ని తిరగాలంటే
మీకు చెప్ వినవయ్యా, నేను చెప్పే ఒక మాట విను. నన్ను కూడా ఓవర్ నైట్లో ట్రాన్స్ఫర్ చేస్తే గూడూరు నుంచి నేను కోర్టుకు వెళ్ళా, ధర్నాలు చేయలే, కోర్టుకు వెళ్ళి స్టే ఆర్డర్ తెచ్చుకున్నాను. అర్థమైందా? నీకు తెలిసి ఉంటుంది, ఒకసారి యూట్యూబ్ చూడు సార్.
చూసారు మీరు మాకు ఇన్స్పిరేషన్. ఆ రోజు కూడా మీతో మాట్లాడినప్పుడు కూడా మీరే ఇన్స్పిరేషన్.
ఇన్స్పిరేషన్ కదా మరి నేను చెప్పినట్టు ఎందుకు అట్లా ఇన్స్పిరేషన్ అంటున్నా, బాగానే ఉంది. This is not the way of protest అంటే వెళ్ళి ట్రాన్స్ఫర్ ఆర్డర్ మీద స్టే తెచ్చుకున్నాను. అర్థమైందా? లేదు నెక్స్ట్ లెవెల్ ఆఫీసర్స్ ప్రిన్సిపల్ సెక్రటరీకి రిప్రజెంట్ చేస్తాను.
నాకు అది లిస్ట్ ప్రకారము, ఆ జీవో ప్రకారం, ఈ సీనియారిటీ లిస్ట్ ప్రకారం బదిలీ నాకు ఇవ్వరు. అక్కడ మళ్ళీ మాట్లాడి చెప్పించి ఏదో ఇంకో చోట ఎక్కడో ఇస్తారు. కానీ ఇప్పుడు ఒక సర్క్యులరు జీవోస్ బట్టి
సరే బాబు, నేను చెప్పదలుచు
మేడం నమస్తే మేడం.
మీరు ఏ department sir?
Welfare welfare secretary.
వెల్ఫేర్
సరే, that is not the end of the game కదా. నువ్వు ఇంకా ఆప్షన్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు report, I'm not the transferring authority. Transferring authority ఎవరు
మీరు చేసిన లిస్టు ప్రకారమే వాళ్ళు ఆర్డీ ఆర్డీ ఆర్డీ
బాబు? నేను చెప్పేది, మేము చేసిన లిస్ట్ అంతా లేదు.
జీవో నెంబర్ ఐదు ఆరు జేపీ సర్క్యులర్ ప్రకారం
సరే, ట్రాన్స్ఫరింగ్ అథారిటీ ఎవరు? ట్రాన్స్ఫర్ అథారిటీ ఎవరు కదా?
అథారిటీ ఆర్డీ.
సార్ రమ్మన్నారు. నీకు ఏదో ఇంజస్టిస్ జరిగితే సార్కి రిప్రజెంట్ చేయి. నేను ఆల్రెడీ చెప్పాను. సో ఇది నీకు చెప్పగలిగింది. అదర్ దాన్ that నువ్వు చేసుకున్నా, that's your wish, but this is not the place for your protest. అర్థమైందా? నువ్వు ఇండియన్ పాలిటీ చదువుకున్నావు కదా? ఇండియన్ పాలిటీ చదువుకున్నావు కదా?
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి.